ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా 900 హాట్స్పాట్లను గుర్తించిన ప్రభుత్వం, శక్తి బృందాలతో అక్కడ నిరంతర నిఘా. ముఖ్యంగా మహిళలపై నేరాలు జరిగేందుకు ఆస్కారం ఉన్న 900 హాట్స్పాట్లను రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించామని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఒక ప్రకటనలో తెలియజేశారు. శక్తి బృందాలు ఈ హాట్స్పాట్లను నిరంతరం సందర్శిస్తూ అక్కడ ప్రత్యేక నిఘా పెడుతున్నారని, ఒంటరిగా ఉన్న మహిళలకు కౌన్సిలింగ్ ఇస్తున్నారని వివరించారు. ఈవ్ టీజర్లను పట్టుకోవడము, బహిరంగ మద్యపాన ప్రదేశాలను గుర్తించడంతో పాటు ఆపదలో ఉన్న మహిళల రక్షణ కోసం శక్తి బృందాలు పనిచేస్తున్నాయన్నారు. ఇటీవల కాలంలో ఏలూరు జిల్లా తంగెళ్ల మూడిలోని కుటుంబ సభ్యులతో చనిపోయే పాల్పడేందుకు వెళుతున్న ఓ మహిళను శక్తి బృందాలు కాపాడాయన్నమాట. శ్రీకాకుళం జిల్లా టెక్కలి పలాసలో అదృశ్యమైన మహిళను వెతికి పట్టు కుటుంబ సభ్యులకైతే అప్పగించాయి. విజయనగరం జిల్లా గజపతి నగరంలో ఈవ్ టీజింగ్లకు పాల్పడుతున్న వారిని పట్టుకున్నాయి. శక్తి బృందాల పనితీరుకు ఇవి చక్కని ఉదాహరణలే. మహిళలపై జరిగిన నేరాలకు సంబంధించిన కేసులో సత్వరమే శిక్షలు పడేలా కూడా చేస్తున్నాం. గత ఏడాది జూన్ 1 నుంచి ఇప్పటి వరకు 261 కేసులు దోషులకైతే శిక్ష పడేలా చేశామన్నారు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే 900 రాష్ట్ర వ్యాప్తంగా 900 హాట్స్పాట్లు అయితే ఏర్పాటు చేసి అక్కడ ప్రత్యేక బృందాలను అయితే దింపడం అయితే జరిగిందనమాట మహిళలకు సంబంధించి. సో నేరాలను అరికట్టేందుకు అనమాట, మహిళలపై జరిగే నేరాలను అరికట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 900 హాట్స్పాట్లను అయితే ఏర్పాటు చేశారు. సో అక్కడ స్పెషల్ ఫోర్స్ని అయితే దించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.